అదేవిధంగా సముద్ర ఉత్పత్తిలో మన ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉంది. చెరువులు మనకు మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అనేవి, వీటి ద్వారా మొత్తము సరాసరి 4,24,000 మెట్రిక్ టన్నుల మత్స్య సంపదను ఉత్పత్తి చేస్తున్నాం. ఈ ఉత్పత్తి మొత్తం మనం ఏంటంటే కనుక ఒకవేళ సముద్రం కూడా మనం ఆహారంగా తీసుకొని మనకు ఎప్పుడైతే మీరు ఎక్కువగా చేపలను రొయ్యలను ఉపయోగించుకుంటామో తర్వాత వీటి ద్వారా గుండె జబ్బులు కూడా నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
తినేదానికి ప్రాణాలు తెగించి సముద్రంలో వేటాడి తెచ్చేది మత్స్యకారు. మాట మీద నిలబడేది మత్స్యకారు. మాట కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఎవరంటే మత్స్యకారు. ఇవి మాకు 5 మండలాలు, అక్కడ 5 నియోజకవర్గాలు, సూళ్లూరుపేట, గూడూరు, సర్వేపల్లి, కోవూరు, కావలి. అయితే ఇక్కడ ఎక్కడో పోలయ కొంచెం ఇది ఆర్గనైజ్ చేసే దాంట్లో 5 నియోజకవర్గాలు ఇంపార్టెంట్ లీడర్స్ చెప్పి ఇక్కడ ఉండేటట్టు చేసి ఉంటే ఇంకొంచెం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యి ఉండేది. కేంద్ర మంత్రి వచ్చినప్పుడు మాకు చెప్పున్నా మేము డైరెక్షన్ పంపించుండేవాళ్ళం ఇక్కడ. అది what ever, అక్కడ స్టాల్స్ అన్నీ బాగా జరుగుతున్నాయి. ఈరోజు రేపు ఎల్లుండి ఉన్నాయి. నేను మంత్రి గారి దృష్టికి నేను తెచ్చా, కేంద్ర మంత్రి గారి దృష్టికి. అవేంటంటే ఒక ప్రమాదకరమైన వేట తమిళనాడు నుంచి రావటం, అవి 4-5 అంతస్తుల ఎత్తులో ఉన్నట్టు ఉంటాయి ఆ బోట్లు. ఇక్కడ వీళ్ళు మా వాళ్ళు కింద ఒక చిన్న బోట్ పెట్టుకుని తెప్ప చేసుకుంటూ వాళ్ళు చేపలు వేటకు పోతారు. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి ఈ కంప్లీట్ వీళ్ళు వదిలిన పిల్లల దగ్గర నుంచి 2 నెలలు 3 నెలలు హాలిడే అప్పుడు కూడా వాళ్ళు వచ్చి పట్టుకుపోయే పరిస్థితి. వీళ్ళ మీద కత్తి దాడులు కూడా చేశారు, వాళ్ళ చేతిలో వెపన్స్ పెట్టుకొని వస్తున్నారు. ఇటువంటివి మేము చూస్తూనే ఉన్నాం. మేము మినిస్టర్స్ ఉన్నప్పుడు కూడా మేము మీటింగ్స్ పెట్టి కలెక్టర్లు, ఎస్పీలు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు ఏ టైంలో వస్తారు, ఏ టైంలో ఆ ఫిష్ ప్రోడక్ట్ క్యాచ్ చేసుకుని వెళ్ళిపోతారని తెలియని పరిస్థితి వస్తుంది. అందుకని దాంట్లో ఏంటంటే ఒక 2 రాష్ట్రాల మధ్య కేంద్రం జోక్యం చేసుకుని ఇటువంటిది ప్రమాదకరమైన పరిస్థితి, ఇది కరెక్ట్ కాదు అనే ఒక డైరెక్షన్ కేంద్రం నుంచి రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.
ఖచ్చితంగా దాన్ని చేయాలనే ఉద్దేశంతోనే నేను ఇవన్నీ కనుక్కుంది కూడా. అసలు దీన్ని ఎక్కడ ఇది అవి తయారు చేసేది కూడా పాండిచేరిలో ఉంటాయి. ఆ బోట్స్ తయారు చేసేది కూడా పాండిచేరిలో అని చెప్పారు. దాని కాస్టింగ్ కూడా తెప్పించాం, తెప్పించి చూసాం. దానికి ఏదైనా మనం చేయగలుగుతామని చెప్పి చూస్తున్నాం. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం ఇటువంటి కార్యక్రమం.
దీనికంటే కూడా నెక్స్ట్ ఇయర్ పెట్టేటప్పుడు పెట్టే ముందే మా బోటోళ్ళ దగ్గరికి వచ్చి చెప్తే మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి పెద్ద ఎత్తున చేస్తాం. సో that రాష్ట్రం అంతా nellore జిల్లా, nellore నేను చెప్పాను కదా, nellore చేపల పులుసు ఇక్కడే కాదు, ప్రపంచం అంతా పేరు తగ్గదు. సో nellore లోనే పెడతాము ఆ కార్యక్రమం కూడా. nellore లో ఈసారి నెక్స్ట్ ఇయర్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి పిలిపించి ఇన్వైట్ చేసి మీ అందరితో మేము కూడా దాంట్లో పాల్గొంటాం.
ఇది ఎన్ఎఫ్డిసి ఆధ్వర్యంలో ఇవాళ జరిగేటువంటి కార్యక్రమం ఆధారంగా కాకుండా రెగ్యులర్గా జరగాల్సినటువంటి కార్యక్రమం. చేప ఆధారిత పరిశ్రమలు పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. చేపని ఆహారంగా తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఉపయోగాలను ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన పెంచాలి, పెద్ద ఎత్తున ప్రచారం జరగాలి. ఈ విధంగా మత్స్యకార సంక్షేమ సమితి లాంటి ఎన్జిఓలు ఏవైతున్నాయో నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రభుత్వం ద్వారా ప్రచారం జరగాలి. ఏదైతే ఈవేళ చాలామంది వైద్యులు ఏ రోగానికైనా కానీ మీరు చేప తినండి అని చెప్పేటువంటి పరిస్థితి ఈవేళ ఉన్నది. రెగ్యులర్గా చేప తినండి అనేటువంటి స్థితి ఉన్నది ఈ రోజున. రెగ్యులర్గా తినడం అంటే మనం ఏదో టన్నులు టన్నులు చేప చేప తినేయడం కాదు. రోజు 2 పీసులు 1 పీసు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తారు, రెగ్యులర్గా నేను ఫిష్ తింటాను, మీ ఆరోగ్య రహస్యం ఏమిటి అంటే నేను రెగ్యులర్గా ఫిష్ తింటాను. ఈ విధంగా ఫిష్ తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది, వచ్చిన వాటికి నివారణకు అవకాశం ఉంది. చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధులు ఏంటంటే పార్కిన్సన్ కానీ అల్జీమర్స్ కానీ చేపను తీసుకోవడం వల్ల నివారించేటువంటి అవకాశం.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.